హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నాను. ఈరోజు ముందుకు ఒక మంచి కర్రీ అయితే తెస్తానండి. చపాతీ, రైసు, మనకి ఈవినింగ్ పూట కూడా స్నాక్ కింద కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం తెల్ల బఠానీలతో కర్రీ అయితే చేస్తున్నాము. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, సూపర్గా ఉందండి, చాలా బాగుంది బఠానీ కర్రీ అనేది. ఇప్పుడు ప్రాసెస్ అంతా చూసేద్దాము. నేను తెల్ల బఠానీ అని చెప్పాను కదండి. తెల్ల బఠానీ వచ్చి నేనైతే మార్నింగ్ నానబెట్టానండి. నైట్ చపాతీ కాంబినేషన్ అయితే చేస్తున్నాను. కర్రీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి, సూపర్గా ఉంది. మనకు మ్యాక్సిమం ఒక 10 అవర్స్ అనేవి అయితే నానాలండి. అప్పుడు నానితే మనకు బాగా కుకింగ్ అనేది అవుతాయి. చూసారు కదా, ఇవి బాగా నానిపోయాయి. శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ మనం కుక్కర్ గిన్నె తీసుకొని ఫస్ట్ బఠానీ అన్ని కుక్కర్ గిన్నెలు అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఎక్కువ మసాలాలు లేకుండా, నైట్ టైం కదండి, ఎక్కువ మసాలాలు అవి ఇవి తినకూడదు కదా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే సమ్మర్ కూడా కదండి, చాలా టేస్టీగా సూపర్ ఉందండి. చూసారు కదా, బఠానీ అన్నీ అయితే నేనైతే కుక్కర్లో వేసేసాను. ఇప్పుడు ఇందులోనే మనం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నెక్స్ట్ మన టేస్ట్ సరిపడినంత రాళ్ళుప్పు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మనకు ఒక 10 నుంచి 15 విజిల్స్ అయితే రావాలండి. మనకు మెత్తగా ఉడకాలండి, లేదంటే మనకి ఇది డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుందండి. తొందరగా అనేది అంత తొందరగా డైజెషన్ అయితే అవ్వదు. అందువల్ల ఒక 10 నుంచి 15 విజిల్స్ అయితే వస్తే సరిపోతుంది. చూసారు కదా, కుక్కర్ విజిల్స్ కూడా వస్తాయి. కుక్కర్ చల్లారేలోపు మనం దీనికోసం గ్రేవీ అనేది రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 4 నుంచి 5 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా ఎలా హీట్ ఎక్కుతుంది అన్నప్పుడు ఒక అర స్పూన్ జీలకర్ర, పలావాకు స్మెల్ కోసం అయితే వేసానండి. ఒక ఆకు తీసుకుని అలా పీసెస్ అనేది కట్ చేసి వేసేసుకున్నాను. నెక్స్ట్ పెద్దది ఒక ఆనియన్ ఇలా చాపర్లో వేసి అయితే సన్నగా అనేది చాప్ చేసేసుకున్నానండి. చిన్నవైతే ఒక 2 వేసుకోండి, పెద్దవైతే నేను ఒకటైతే వేసాను. ఒక 3 పచ్చిమిర్చి ఇలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ అనేది ఇలాగ సన్నగా అనేది మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అనేది పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మనకి బయటకైతే ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. చూసారా, ఆనియన్స్ కూడా కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఆనియన్స్ అనేది తొందరగా మనకు ఫ్రై అవుతాయి. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలా సపోర్ట్ చేస్తుండండి. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఆనియన్స్ అయితే మనకు బాగా ఫ్రై అయిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ పెద్ద ఒక 2 టమాటా కూడా ఇలాగా ప్యూర్ పేస్ట్ కాదు, పీసెస్ కాదు, ఇలా చాపర్లో వేసి అయితే చాప్ చేసేసుకున్నానండి. చిన్నవి అయితే ఒక 4 నుంచి 5 వేసుకోండి, పెద్దవి అయితే ఒక 2 అయితే వేసుకోండి. ఈ టమాటా కూడా మనకి ఆయిల్ అనేది బాగా ఫ్రై అవ్వాలి.
చూసారు కదా, అక్కడక్కడ పీసెస్లా కనిపిస్తుంది. నెక్స్ట్ మనం స్పైసెస్ అన్నీ వేసుకుందాం. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, వేయించిన జీరా ధనియా పౌడర్ వచ్చి ఒక స్పూన్ అండి. ఇవి కూడా ఆయిల్ అనేది ఫ్రై అవుతే కలరు బాగుంటుంది, మనకి టేస్ట్ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మంట మీడియం టు హైలో పెట్టుకొని దగ్గరుండి మనం ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రమైనా మాడిందా టేస్ట్ అయితే అస్సలు బాగోదండి. ఇదైతే ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు బఠానీ అయితే మనకి ఎలా కుకింగ్ అయ్యే చూద్దాం ఒకసారి విజిల్ తీసి. మన కుక్కర్ విజిల్ కూడా వస్తుంది. చూసారు కదా, నాకైతే ఇలా రావడానికి 15 విజిల్స్ అయితే వచ్చాయండి. మెత్తగా ఇలా అంటే చెయ్యి అంటే పట్టుకుంటే ఇలా నలిగిపోతుంది. బఠానీ అయితే అలా ఉండాలి. మనకి చూసారు కదా, ఇది కూడా ఫ్రై అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, ఆనియన్స్ ఇవన్నీ ఆయిల్ కూడా మనకి లైట్గా బయటకైతే రిలీజ్ అవుతుంది. ఇలా బఠానీ తాలింపు పెట్టి కూడా తినొచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. కిచెన్ స్మెల్ అయితే నిండిపోయింది. నిజంగా చెప్తున్నాను, సూపర్గా ఉంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. చూసారు కదా, ఆయిల్ మనకి సైడ్ నుంచి సెంటర్లో అయితే రిలీజ్ అయిపోయింది. ఇలా అయితే మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలండి. ఇప్పుడు నెక్స్ట్ బఠానీ ఉన్నాయి కదా, వాటర్తో సహా బఠానీ అయితే వేసేసుకుందాము. చూసారు కదా, కుక్కర్ గిన్నె కూడా ఖాళీ. మనం బఠానీలో ఉప్పు అయితే వేసాం కదండి, ఇంకా ఎక్స్ట్రా అయితే వేయవసరం లేదు, సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు టేస్ట్ చూసి వేసుకోండి, సరిపోదు అనుకుంటే. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని చూడడానికి బాగుంది కదా, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇందులో ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ టీ గ్లాస్ వాటర్లా కుక్కర్ గిన్నెలో వేసుకొని అయితే వేసుకుంటున్నానండి. మనకి ఇవన్నీ బాగా ఇంకా బాయిలింగ్ అవ్వాలి కదా. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మనం ఈవినింగ్ కూడా ఇలా చేసుకొని పైన ఆనియన్స్, లెమన్ వేసుకుంటే అలా స్నాక్ కింద కూడా తినేయొచ్చండి. 2 in 1 snack కింద తినొచ్చు. చపాతీ, రైసుకి, పుల్కాకి సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. చూసారు కదా, మనకి బాగా బాయిలింగ్ అయితే అవుతుంది. ఇలా మధ్య మధ్యలో చూస్తూ మిక్సింగ్ చేస్తూ ఉండాలి. బఠానీ అంటే నచ్చదు అన్న వాళ్ళైతే ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. మీరు బఠానీకి అయితే ఫ్యాన్ అయితే అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడే మనం గరం మసాలా వచ్చి ఒక పావు స్పూన్ అయితే వేసుకుందామండి. ఇది హోమ్ మేడ్, ఎందుకంటే స్పైసీ అనేది ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటు కోసం వేసాం, కారము, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, చూసి అయితే వేసుకోవాలి. ఇంకా స్మెల్ అయితే అదిరిపోయిందండి. మసాలా అనేది వేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం.
చూసారు కదా, మనకి వైట్ శనగల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కొంచెం గ్రేవీలా ఉంటే బాగుంటుంది చపాతీల కాట్లోకి మనం డిప్ చేసుకొని తినడానికైతే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే వేసుకోండి. నేను కొత్తిమీర అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనకు కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఇంక నేను చపాతీతో టేస్ట్ చేసేంతసేపు అయితే వెయిట్ చేయలేనండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎలా ఉంది ఏంటనేది. చూసారు కదా, బఠానీ గ్రేవీ మరి టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. బఠానీ కూరే కదా మాకు తెలుసు అనుకోవద్దండి. Okay friends, bye bye.